హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం మంత్రాలయం మండలంలో కర్నూలు జిల్లా, ఇది మంత్రాలయం మండలం. ఇక్కడ నరసింహుల దగ్గర ఉన్నాం. ఇక్కడ సీడు పత్తి అని సాగు చేస్తారు. అదైనా మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అంకుల్.
నమస్తే.
ఎట్లా ఉంది ఇది? ఇప్పుడు ఇక్కడ మీరు ఆల్రెడీ ఇక్కడ లబ్బర్ పెట్టేసారు కదా, ఈ లబ్బరు పెట్టడం వల్ల మనకేం తెలిసిపోతుంది దీంట్లో?
అవును. దాంట్లో కల్తీ చెట్టు మంచి చెట్టు అని ఉంటుంది. ఇది వచ్చి రింగ్ వేస్తే మంచి చెట్టు, మామూలుగా గుండుగా వస్తుంది.
మంచి
అది వచ్చి కల్తీ చెట్టు అని ఉంటుంది.
కల్తీ చెట్టు, అదాన్ని పీకి పడేస్తారా?
దాన్ని పీకేస్తాము. దీన్ని చూస్తే ఆటోమేటిక్గా ఇది కల్తీ చెట్టు.
ఇది కల్తీ చెట్టు, దీన్ని పీకేయాల్సింది ఎన్ని రోజులకున్నా
దీన్ని ఇది ఎన్ని చెప్పినా పీకేయాల్సిందే. ఇది పీకేస్తేనే మనకి కన్ఫర్మ్ అది చెట్టు తెలిసిపోతుంది.
పీకేయాల్సిందే. ఇదేం మంచి చెట్టు అనేది తెలిసిపోతుంది.
అది మంచి చెట్టు అని రింగ్ తెలుసు.
మంచి చెట్టు అంటే రింగ్ తెలిసిపోతుంది. ఇది ఎట్లా సీడ్కి వెళ్ళిపోతుంది? ఎట్లా క్వింటల్ ఎట్లా అవుతుంది పత్తిది?
50,000.
50,000 రూపాయలు క్వింటల్.
50,000.
ఎకరానికి ఎన్ని క్వింటల్ వస్తుంది?
తెచ్చుకునే విధానం బట్టి ఉంటుంది. మామూలుగా అంటే 5, 6
అంతే వస్తుందా?
సో బాగా పండించుకుంటే 6, 8 వరకు వస్తుంది పైన పైన.
8 వరకు వస్తుంది. ఇప్పుడు ఈ లబ్బర్స్ కాస్ట్ అంటే కంపెనీ వాళ్ళు ఇస్తారా, మీరే వేసుకుంటారా?
మేము వేసుకుంటాం, మేము వేసుకుంటాం.
మీరే వేసుకుంటారా? అవునా? ఎంత ఈ లబ్బర్ కాస్ట్ ఎంత పడుతుంది ఒకటి?
అది వచ్చి 1 కేజీ ఉంటుంది.
కేజీ లెక్క
కేజీ లెక్కల కేజీ వచ్చేసి మనకి 200 పడుతుంది.
200 కేజీ.
మొత్తానికి వచ్చి ఒక 5 కేజీ ఉంటుంది.
సీడు పత్తికి వెళ్ళి 50,000 రూపాయలు మాత్రం క్వింటల్ ఉంటుంది. అది అక్కడ వేసింది అదే అంటారు.
అది కూడా అంతే.
దానికి లబ్బర్స్ ఎక్కలేదు,
ఇంకా ఎక్కలేదు. ఇది కన్ఫర్మ్ చేసుకుని దాన్ని చేసుకుంటాం.
దాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మీకు లబ్బర్స్ ఎక్కించింది ఎక్కింది తేడా ఉంటుంది కదా, దాంట్లో ఆకు ఇది రౌండ్ షేప్ తెలుస్తుందా? ఇప్పుడు ఇది లబ్బర్, ఇది
రౌండ్ షేప్ కాదు, దీంట్లో పూతుంది కదా, ఇప్పుడు ఇందాక చూపించిన కదా, ఈ పూతలోన ఇది సుంకు వస్తుంది, దానికి సుంకు రాదు.
ఈ పూత. ఓకే ఓకే. ఆహాహా. ఓకే.
అది కూడా చూపిస్తా.
ఆహా.
ఇది అది ఇట్లా దానికి దీనికి తేడా వస్తుంది.
ఓకే ఓకే. పైన ఇట్లా ప్లేన్ పోతుంది, ఒత్తి వస్తుంది, దీనికి రాదు, ఒత్తి రాదు.
ఒత్తి వస్తుంది, దీనికి ఒత్తి రాదు. ఇది తేడా మనకి.
అంటే ఏ కంపెనీ వాళ్ళు తీసుకుంటారు సార్ మీ దగ్గర?
ఈ కంపెనీ వాళ్ళు ఇస్తారు వాళ్ళు.
కంపెనీ వాళ్ళు. ఇప్పుడు మీరు ఏ కంపెనీ వాళ్ళకి వెళ్ళి ఇచ్చారు? కంపెనీ పేరు ఏంటి?
ఇది కంపెనీ ఏం తెలియదు కానీ సదానందాన్ని ఇచ్చారు మాకు.
సదానంద కంపెనీ.
సదానంద
ఆహా. అయితే సీడ్స్ ఎంత పడుతుంది ఇది మీకు ఇవ్వడం? మీకు ఇచ్చే సీడ్
మాకు ఇచ్చేది అది ఒక ప్యాకెట్ కేజీ ప్యాకెట్ వచ్చేసి 1000 రూపాయలు తీసుకుంటారు.
కేజీ ప్యాకెట్ 1000 రూపాయలు తీసుకుంటారు.
1000 రూపాయలు తీసుకుంటారు.
పత్తి మాత్రం క్వింటల్ 50,000 రూపాయలు ఉంటాయి.
50,000 తీసుకున్నారు. ఇత్తనాలు, పత్తి కాదు.
విత్తనాలు. ఆహా, అంటే మీరు విత్తనాలు తీసి అమ్ముతారా?
ఇత్తనాలు అక్కడ జిన్నింగ్ ఆడిస్తారు.
ఆహా.
జిన్నింగ్ ఆడిచ్చి వాళ్ళు తీసుకుంటారు.
ఇప్పుడు పత్తి అనేది ఎట్లా చేస్తారు మళ్ళీ? పత్తి ఉంటుంది కదా మీరు,
పత్తి తీస్తాం మేము. పత్తి తీసిన తర్వాత
పత్తి విత్తనాలు డివైడ్ చేస్తారు. డివైడ్ చేసి పత్తి రేటుకి అమ్మేస్తారు.
పత్తి దూది రేట్ ఇస్తారు.
దూది రేట్ ఎంత ఇస్తారు?
మామూలుగా ఇప్పుడు మార్కెట్లో 17,000 18,000 ఇస్తున్నారు.
దూది రేటు, సీడ్ దూది
సీడ్ ఇది దూది ఒకటే. దూది తర్వాత ఇది వచ్చి ఇత్తనాలు వచ్చి 50,000.
50,000 రూపాయలు.
50,000.
ఇప్పుడు మీరు ఇది మొత్తం ఎన్ని ఎకరాలు అంకుల్ ఆ నుంచి ఇరువుడికి?
2 ఎకరాలు.
2 ఎకరాలు సాగు చేస్తే ఇంట్లో ఎంత మిగులు వాటి ఉంటుంది మీకు?
కష్టపడినంత ఉంటుంది సార్.
కష్టపడంటే ఇప్పుడు అఫ్కోర్స్ మీరు కష్టపడతారు, ఒక 5 క్వింటాలు తీస్తారు ఎకరా కాడ. పెట్టుబడులు ఎంత వస్తుంది దీంట్లో?
ఇప్పుడు వచ్చి ఎకరాకి 1,00,000 రూపాయలు పైన వస్తుంది.
ఎకరాకు 1,00,000 రూపాయలు,
1,20,000 అట్లా వస్తుంది.
1,20,000 రూపాయలు ఎకరాకి పైనే వస్తుంది. తర్వాత ఇప్పుడు పెట్టుబడి వంగ మీకు ఎంత మిగిలి పడుతుంది ఇప్పుడు 5 ఎకరాల్లో?
ఎంత మిగులుతుంది సార్? ఎకరాకి 1,00,000 రూపాయలు వస్తుంది సార్.
ఎకరాకు 1,00,000 రూపాయలు వస్తే మంచిది. రేటు మాత్రం విత్తనాలు మాత్రం 50,000 రూపాయలు వస్తుంది.
ఫిక్స్ అది.
ఇప్పుడు ఎన్ని క్వింటాల్ విత్తనాలు రావచ్చు ఒకవేళ దీంట్లో?
అదే చెప్తే కదా, చేసుకుంటే ఒక 5-6 క్వింటాలు.
6 క్వింటాల విత్తనాలు వచ్చేస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇది మంత్రాలయం, ఇది మండలం, మంత్రాలయం మండలం గ్రామం ఇదే. అయితే ఇక్కడ సీడు పత్తి అనేది సాగు చేస్తారు. సీడు పత్తిలో మనం చేసుకున్నంత ఉందంటుంది. తక్కువ తక్కువలో 5 క్వింటాల వరకు వస్తుంది సీడు. క్వింటల్కి వచ్చేసి 50,000 రూపాయలు. కాటన్ రేటు, దూది రేటు మాత్రం 15,000 నుంచి 20,000 దాకా పోతుంది అంటుండు. ఇది సీడ్ రేటు మాత్రం, అంటే వీళ్ళు చేసేదే సీడ్ గురించి, ఇది పత్తి గురించి కాదు, సీడ్ గురించి. ఇది సీడుకు పోతుంది.
Seed
సీడు పోయిన తర్వాత ఇది కొత్తగా చేయాలంటే మీ నెంబర్ చెప్పండి అంకుల్ అక్కడ.
8886807227.
ఎవరన్నా మీకు రైతులు ఫోన్ చేస్తే చెప్పండి, ఎవరన్నా వేరే వాళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటే చేస్తారు. ఇది Friends ఈరోజు వీడియో.
Right sir.
ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.